దేవుని వాక్యం చదవండి. కొంతమంది ఇంగ్లీష్ డెవలప్ చేసుకోవాలా అని ప్రయత్నం చేస్తుంటారు. నేను చాలా స్థలాలు చూశాను కదా, వాళ్ళకి విచిత్రం ఏంటంటే ఇంగ్లీషు రాదు, తెలుగు రాదు. నేను కొన్ని సలహాలు చెప్తా, మీరు గుర్తుపెట్టుకోండి. If you are not fluent in one language, you can never be fluent in other language. If you are not fluent in one mother tongue, you will not be fluent in other languages. నీ మాతృభాషలో నీకు పట్టు లేకపోతే వేరే భాషలు నీకు అబ్బవు. మరి ఇప్పుడంతా ఏం చేస్తున్నాం బ్రదర్ అంటే, we manage. Telugu manage, English manage, Hindi manage, Urdu manage, all manage. Life become a manage. అలా కాదు, భాషలో పట్టుండాల. భాషలో పట్టున్నప్పుడే దేవుని యొక్క వాక్యము ఉచ్చారణ శక్తి వెలవట్టడానికి అవకాశం ఉంది. భాష లేకపోతే బైబిల్ ఎలాగ మనం చదువుకోగలం? కనుక ఇవన్నీ ఉండాలంటే ఏం చేయాలా? చదవడం అనేది అభ్యాసం చేసుకోవాలా. దీనికి కూడా ఒక ఒక అలొకేషన్, ఒక టైం మాదిరి ఉండాలా. నేను కొంతమంది ఇంగ్లీష్ బైబిల్ తెచ్చేవాళ్ళని అడిగినాను, బ్రదర్ ఏంటి ఇంగ్లీష్ బైబిల్ తెస్తున్నారు అని అంటే, ఇంగ్లీష్ నేర్చుకోవాలన్నా రావట్లేదు అన్నాడు. నేను ఆ మధ్యలో అమెరికాకి వెళ్ళాను. ఇప్పుడు వాళ్ళు అమెరికా వాళ్ళు చూడట్లేదేమో బహుశా. ఒక సంఘంలో దాదాపు ఒక ఆరు రోజులున్నా ఒకే వాక్యం మీద వారితో లేదా ఆ సంఘంతో వాక్య పరిచయం చేయటానికి ప్రభు సహాయం చేసినాడు. అపోస్తుల కార్యాలతో ఉంది, బిహోల్డ్ the prayer, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ఆరు రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళు వీళ్ళు వచ్చి కలుస్తారు కదా ఆఖరి రోజు. ఒక బ్రదర్ అక్కడ చాలా ప్రముఖమైన వ్యక్తి, ఆయన వచ్చి కలిసినాడు. ఆయన పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి మేనేజర్ అనుకుంటా. ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటే, ఆ ప్రైజ్ లార్డ్ బ్రదర్ అని అన్న. మీకు చాలా thanks అన్న, పరిచయం చేసినారు, మంచిది బ్రదర్ అని. మరి ఎట్లుంది, ఏం నేర్చుకున్నారు అని అంటే, ఒకటి నాకు అర్థమైందన్నా అన్నాడు. ఏం అర్థమైంది అని అంటే, తెలుగు బైబిల్ చదవాలని అర్థమైందన్నా అన్నాడు. ఇప్పుడు దాకా ఏం చదువుతున్నావు అంటే ఇంగ్లీష్ బైబిల్ చదువుతున్నానన్నా అన్నాడు. ఎందుకు ఇంగ్లీష్ బైబిల్ చదువుతున్నావు అంటే, తెలుగు వచ్చు కదా, ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుందామని చదువుతున్నా. ఇప్పుడు మీరు ఆరు రోజుల తర్వాత వాక్యం చెప్పిన తర్వాత నాకేం అర్థమైందంటే తెలుగు కూడా నాకు రాదని అర్థమైంది, కనుక మొదట తెలుగు నేర్చుకుంటాను అని అన్నాడు. ఇది వాస్తవం మీలో చాలామందికి కూడా నాకు తెలుసు కదా, మీరు ప్రార్థన చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, బయటికి సువార్తకి వెళ్ళినప్పుడు మీరు మాట్లాడే ఆ దేవుని వాక్యాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, వీళ్ళు are these people are so dubious in mother tongue. మాతృభాషలో ఇంత తక్కువ ఉందా, ఇంత అపరిపక్వత జ్ఞానం ఉందా? భాష ద్వారా దేవుడు ప్రభావితం చేయటానికి చాలామందిని వాడుకున్నాడు.
కనుక మీరు భాష కూడా చాలా డెవలప్ చేసుకోవాలి. దాని అంతటికి మూలం ఏంటంటే దేవుని వాక్యమే. There is nothing apart from the God's word that will increase, enhance our bandwidth. మనకు సంబంధించిన దాన్ని తెలుసుకోవటానికి ఇంతకంటే ఏం లేదు. నేను డిగ్రీ చదివే దినాల్లో తెలుగు బైబిల్తో పాటు పక్కన ఇంగ్లీష్ బైబిల్ పెట్టుకునేవాడిని. తెలుగు బైబిల్ చదువుతూ దీనికి ఇంగ్లీష్లో ఏం పదాలు రాశారు అని చూసుకొని నాకు కఠినమైన పదాలు నేనే ఒక నోట్స్ తీసుకొని దాంట్లో రాసుకునేవాడిని. That's how I developed. నేను ఈ డిగ్రీ దాకా తెలుగు మీడియమే, నేనే ఇంగ్లీష్ మీడియం కాదు, కానీ నేను కూడా ఇంగ్లీష్ మేనేజ్ చేస్తా. ఓకేనా? కనుక మీకు తెలుగులో భాషలో పట్టుందనుకోండి, ఇంగ్లీష్లో కూడా వేరే భాషల్లో కూడా పట్టు అనేది వస్తుంది. ఒక క్రైస్తవుడు మాత్రమే మల్టీలింగ్విస్టిక్గా ఉండగలడు. అలాగే ఇంగ్లీష్ మాట్లాడితే క్రిస్టియన్ వాళ్ళ వాయిసే వేరు, ఇలాగ ఏం మాట్లాడతాడు అనేటట్లు. So you must showcase Christ in the language too. అది బైబిల్తో మనకు ఆరంభించబడుతుంది. వాక్యం చదవాలా, వాక్యం రాసుకోవాలా, వాక్యం గుర్తుపెట్టుకోవాలా, అన్నిటికంటే ముఖ్యంగా వాక్య ప్రకారం జీవించాలి. వాక్యం ఏం సెలవిస్తుంది? ఒకటో సమూయేలు రెండు ముప్పై, నన్ను గనపరచువారిని నేను గనపరుస్తా. ప్రభుని గనపరచడం అంటే ఏంటి? వాక్యాన్ని గనపరచడం. వాక్యాన్ని గనపరచడం అంటే ఏంటి? మనల్ని కూడా దేవుడు గనపరచాలని కోరుతాడు. దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాడు, దేవుడు ఎప్పుడు పొరపాటు చేయడు, దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. కనుక ప్రతి క్రైస్తవుడు క్లాసులో ఎలాగ ఉండాలా? టాపర్గా ఉండాలా. He should be at least one among the ten toppers. పైనుండి పది మందిలో ఒకళ్ళుగా ఉండాలా. మనం అట్లా కాదు, కింద నుండి పది మందిలో ఒకళ్ళు ఉంటాం ఖచ్చితంగా. You are not local, right? You are global icon. ఇంకోసారి చెప్పనా? You are not local, you are global icon. Do you know this? నేను ఇలాగ చెప్తే మీరు అనుకుంటారు, ఒక దగ్గర అలాగ చెప్తే అయిపోయిన తర్వాత వచ్చి అన్నాడు, చెప్పడానికి బాగుంది బ్రదర్, చేయటానికి కష్టం. నేను చెప్పాను, అవును చెప్పటానికి బాగుంది, కానీ నేనేం టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి, డిగ్రీ ఫెయిల్ అయ్యి చెప్పలేదు. నేను M S C gold medal, P H D three ఇయర్స్లో అరవై ఐదు దేశాలు తిరిగి వచ్చి బైబిల్ మీద అవగాహన ఉంది, లోకంలో పరిస్థితుల మీద కూడా అవగాహన ఉంది. ఇవన్నీ రంగరింపజేసుకొని ఒక రూపంలో నీకు తీసుకుని వచ్చి నేను చెప్తున్నాను. My statement is not out of the vacuum, but out of the long experience I gained. మిమ్మల్ని ఎవ్వరూ చివర్లో ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం కాదు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుడు ఏమన్నాడంటే, thou shall be head. That's a commandment. పది ఆజ్ఞలు ఎలాగుంటుంది? దౌ షల్ట్ అనేది ఎలాగ వాడబడిందో, thou shalt, thou shalt, thou shalt అని ఇక్కడ కూడా అదే పదమే వాడబడింది. అదే ఫోనెటిక్స్, అదే ఎంఫసిస్సే, అదే స్ట్రెస్సే ఇక్కడ కూడా. దౌ షాల్ట్ బి హెడ్, నువ్వు తలగా ఉంటావు. అక్కడికే ఆగిపోలేదు. కామబెట్టి thou shalt not be tail, నీవు తోకగా ఉండవు. కానీ మనం ఏం చేస్తున్నామంటే రివర్స్లో నుండి వస్తున్నాం. తోకగానే ఉన్నాం ప్రభా, తలగా మేము ఉండలేకపోతున్నాము. అలాగ ఉండటానికి వీల్లేదు. ఎలాగ మరి తలగా ఉండగలవు? దేవుని వాక్యం ఒక్కటి చదివితే కుదరదు. ఈ పుస్తకాలు కూడా చదవాలా? చదవాలంటే ఏం చేయాలా? Do not love your bed. నీ పడకను ఎక్కువగా ప్రేమించొద్దు. ఆరు గంటల కంటే నీ పడకను ఎక్కువగా ప్రేమిస్తుంటే అర్థం ఏంటంటే you are almost fallen to your bed.